నాకసలు చిన్నప్పుడు మెంతికూర అంటేనే ఇష్టం ఉండేది కాదండి. అసలు మెంతికూరే కాదు, ఆకుకూరలు ఏవి అసలు తినేదాన్ని కాదు, ఇష్టం ఉండేది కాదు. నాకు ఆకుకూరల వాల్యూ ఎప్పుడు బాగా తెలిసిందంటే ప్రెగ్నెన్సీ టైంలో బ్లడ్ తక్కువగా ఉందని ఎప్పుడు వెళ్ళిన ప్రతిసారి డాక్టర్ గారు ఆకుకూరలు తినాలమ్మా, ఆకుకూరలు తినాలమ్మా అని చెప్పేది. మా అమ్మకి చెప్తే మా అమ్మ ఒకసారి మెంతికూర పప్పు అయితే చేసింది, బాగుంటుంది తిని చూడని చెప్పి. అప్పటి నుంచి నాకు కొంచెం మెంతికూర అలాగే లైట్గా ఆకుకూరల మీద కొంచెం ఇంట్రెస్ట్ అనేది వచ్చింది. ఇది వచ్చేసి పెద్ద మెంతికూర. దీంతో కూడా చాలామంది చాలా రెసిపీస్ అయితే చేస్తారు. మేతి చమన్ అని, రోటి పచ్చడి, అలాగే మెంతికూర ఉల్లి కారము, మెంతికూర వెల్లుల్లి కారము, ఇట్లాగా చాలా రకాలైతే చేస్తారండి. టేస్ట్ బాగుంటుందని చెప్పి. ఇప్పుడు ఈరోజు మెంతికూర అంటే అస్సలు ఇష్టం లేని వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ వీడియో చూసారంటే మాత్రం వాళ్ళకి మెంతికూర ఖచ్చితంగా ఇష్టం ఉండి తీరుతుందన్నమాట. అంత సింపుల్ రెసిపీ. నెక్స్ట్ అలాగే టేస్ట్ అయితే అద్దిరిపోతుంది. చపాతీ, పుల్కా, రోటీ, జొన్న రొట్టెలు, అన్నం కానీ ఏ దాంట్లోకైనా సరే సూపర్ కాంబినేషను. మెంతికూరని ఫస్ట్ ఇట్లాగా సన్నగా తురుముకొని అలాగే వాటర్లో వేసుకొని నీట్గా వాష్ చేసుకోవాలి. లేకపోతే ఎక్కువ మట్టి అయితే ఉంటుంది మెంతికూరలో. నెక్స్ట్ ఒక బాండి తీసుకొని అందులో ఒక ఆయిల్ యాడ్ చేసుకొని జీలకర్ర, అలాగే కొంచెం ఆవాలు, కుదిరితే ఆవాలు వేసుకోండి, లేకపోతే లేదు. నెక్స్ట్ కొంచెం పసుపు, అలాగే కొన్ని ఉల్లిపాయలు. మీరు కావాలనుకుంటే ఇగురులాగా చేసుకునేటట్టయితే కొంచెం ఎక్కువ ఆనియన్స్ వేసుకోండి. ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత కరివేపాకు, ఇవి బాగా ట్రాన్స్పరెంట్ కలర్లోకి వచ్చిన తర్వాత ఒక కప్పు టమాటాలు అయితే యాడ్ చేసుకుంటున్నాను. మీరు ఇగురులాగా చేసుకోవాలనుకుంటే టమాటాని స్కిప్ చేసేసుకొని ఓన్లీ ఆనియన్స్ వేసుకొని ఫ్రై చేసుకోండి, సరిపోతుంది. నెక్స్ట్ కొంచెం కారం కోసం పచ్చిమిర్చి, పచ్చిమిర్చి వేస్తే టేస్ట్ బాగుంటుందని చెప్పి. నెక్స్ట్ ఇవన్నీ బాగా కుక్ అయిన తర్వాత మనం సన్నగా తురుముకొని కడిగి ముందుగా ఉంచుకున్న మెంతికూర ఉంటుంది కదా, ఈ మెంతికూరను వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలండి. అంటే మెంతికూర అనేది కొంచెం పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇది పచ్చివాసన పోయిన తర్వాత కొంచెం సాల్ట్, నెక్స్ట్ అలాగే కారము, గరం మసాలా. నేను మెయిన్ ఈ మూడు ఇంగ్రీడియంట్సే యాడ్ చేస్తున్నాను. మీరు ఇంకా కావాలనుకుంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ కానీ, ఇంకా బిర్యానీ ఆకు కానీ, చెక్క లవంగాలు పేస్ట్ చేసుకొని, కొబ్బరి ఇలా పేస్ట్ చేసుకొని యాడ్ చేసుకోవచ్చు. అట్లా కూడా టేస్ట్ బాగుంటుంది. ఇది నేను ఏం చేస్తున్నా అంటే టమాటా వేసి కొంచెం ఇగురు టైప్లో చేస్తున్నాను. అందుకని చెప్పి ఏంటంటే అన్నంలో కలుపుకోవడానికి, చపాతీల్లో కానీ కాంబినేషన్గా బాగుంటుంది. అందుకని చెప్పి ఇగురులాగా చేస్తున్నాను. ఇప్పుడు మనము రెసిపీ అంతా టేస్ట్ అంతా ఈ మెంతికూర ఫ్రై చేసే దాంట్లోనే ఉంటుందండి. మెంతికూర కొంచెం పచ్చిగా ఉన్నా కానీ టేస్ట్ మారిపోతుంది, వాసన వచ్చి అస్సలు బాగోదు. ఈ మెంతికూర అనేది బాగా ఫ్రై అవ్వాలి, దీంట్లో ఉన్న వాటర్ అంతా పోవాలి. ఇలా ఫ్రై చేసుకున్నామంటే మెంతికూరతో సింపుల్గా రెసిపీ అయితే అయిపోతుంది. వీడియో నచ్చితే